హలో ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? Welcome to Sravani Hanu Adapa channel. ఈరోజు ఒక స్టోరీ ఏంటంటే, హనుమంతుడి ముందు కుప్పిగంతలు అనే మాట ఎందుకు వచ్చింది అనేది తెలుసుకోవడానికి ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాము. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, స్టోరీలోకి వెళ్ళిపోదాము. సీతారామ లక్ష్మణులు లంక నుండి అయోధ్య నగరానికి తిరిగి వచ్చారు. వారి వెంట సుగ్రీవుడు, అంగదుడు, హనుమంతుడు, జాంబవంతుడు, వారి వానర పరివారం విభీషణుడు, అతని రాక్షస అనుచరులు అందరూ అయోధ్యకు వచ్చారు. సీతారాముల పట్టాభిషేకం జరిగింది. నగరమంతా ఆనందంతో మహాసముద్రంలాగా పరవళ్లు తొక్కుతున్నది. ఇక భోజనాల పర్వం. సువిశాలమైన ఒక భోజనంలో వానర వీరులందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. వేల కొద్ది వానరులు బారులు తీరి కూర్చున్నారు. వడ్డన పూర్తయింది. భోజనాలు సాగుతున్నా సందడి సందడిగా ఉంది, అంతా కోలాహలంగా ఉంది. భోజనాల్లో చివరి కార్యక్రమం పెరుగు వడ్డిస్తున్నారు. బుట్టలలో రసాల మామిడి పండ్లు వచ్చినాయి. కావలసినన్ని వడ్డిస్తున్నారు. రసం జుర్రుతూ పెరుగన్నం తింటున్నారు వానరులు. ఒక వరుస చివర ఒక చిన్న కోతి కూర్చొనుంది. అది చేతిలో మామిడి పండును పట్టుకొని గట్టిగా ఒత్తింది. అందులో టెంక బుడుంగున బయటకు వచ్చి గాల్లోకి ఎగిరింది. దీనికి ఎంత టెక్కు, నా ముందే నన్ను మించి ఎగురుతుందా అనుకొని ఆ కోతి దానికన్నా ఒక్క అంగుళం ఎత్తు ఎక్కువ ఎగిరింది. అది ఎందుకు ఎగిరిందో తెలియక ప్రక్కనే ఉన్న దానికంటే పెద్ద కోతి దానికన్నా 2 అంగుళాలు ఎత్తు ఎగిరింది. ఆ పక్క కోతి దానికి మించి ఎగిరింది. ఇక ఇదే వరుస, ఒకదాన్ని మించి మరొకటి ఎగురుతున్నాయంట. ఇదంతా చూస్తున్నాడు హనుమంతుడు. ఆయనకి హుషారొచ్చింది. ఒక్కసారి అమాంతంగా లేచి భోజనశాల పై కప్పు తన తల తగిలేటట్లుగా ఎగిరాడు. వానరులందరూ అన్నం సంగతి మర్చిపోయారు. ఎగిరే కార్యక్రమంలో పడ్డారు. ఒకటే గొడవ. భోజనం చేస్తున్న వానరులు చూడటానికి నిదానంగా తృప్తిగా భోజనం చేయండి అని చెప్పడానికి సీతారాములు అటువైపుగా వచ్చారు. అక్కడి పరిస్థితిని చూసి అవాక్కయ్యారు. వారిని చూడగానే వానరులందరూ ఎగరడం ఆపి ఎవరి స్థానాల్లో వారు బుద్ధిగా కూర్చున్నారు. ఏమిటి ఎగరటం అని రాముడు అడిగాడు. నాకేం తెలియదండి, వీడెగిరాడు, వీడిని చూసి నేను ఎగిరాను అని తన ప్రక్కనున్న వాడిని చూపాడు. రాముడు వాడిని అడిగాడు. వాడు అదే సమాధానం చెప్పాడు. అందరూ అలాగే చెప్తున్నారు. చివరినున్న కోతి ఈ మామిడి టెంకాయ నన్ను మించి ఎగిరింది, దానిని మించి నేను ఎగిరాను అని చెప్పింది. సీతారాములు వారి కోతి చేష్టలకు నవ్వుకున్నారు. రాముడు హనుమంతుని అడిగాడు, ఏమి హనుమ, వీరందరూ సరే, నీవెందుకు ఎగిరావు అని. అప్పుడు హనుమంతుడు చెప్పాడు, స్వామి, వీళ్ళు నేను సమానమేనా? వీళ్ళే ఇంత ఎత్తుకు ఎగిరితే శతయోజన విస్తీర్ణమైన సముద్రాన్ని అవలీలగా దాటిన వాడిని, అందుకనే అందరినీ మించి ఎగిరాను హనుమంతుడు ముందు, అందుకనే అందరినీ మించి ఎగిరాను అంటాడు. హనుమంతుడు ముందు ఆ కుప్పిగంతలు అన్నాడు.
హనుమంతుడి ముందా కుప్పిగంతులు అన్నాడు. సీతారాములు ఆ సమాధానం విని మనసారా నవ్వుకున్నారు. అది హనుమంతుడి ముందు కుప్పిగంతులు అంటే. ఈ వృత్తాంతం వాల్మీకి రామాయణంలో లేదు, కానీ జనశ్రుతిలో బాగా ప్రచారంలో ఉంది. ఎవరైనా ఒక పెద్దవాడు, ఒక మహానుభావుడు, ఒక విద్యలో ఆరితేరినవాడు ఒకచోట హుందాగా కూర్చొని ఉంటాడు. అటువంటప్పుడు ఒక అల్పుడు, ఆ విద్యలో మిడిమిడి జ్ఞానం మాత్రమే కలిగిన వాడు, అన్నీ తెలిసిన వాళ్ళలాగా గడగడా వాగుతుంటాడు కదా. అటువంటి సమయంలో పక్కనున్న పెద్దవాళ్ళు, ఒరే హనుమంతుడి ముందు కుప్పిగంతులు ఎందుకురా, మెదలకుండా కూర్చో అని అతన్ని మందలిస్తారు. హనుమంతుడి ముందు కుప్పిగంతులంటే సర్వజ్ఞులు, సర్వసమర్థులైన వారి సమక్షంలో అల్పజ్ఞులు, సామాన్యులు ప్రదర్శించే ఆడంబరం, ప్రగల్భ ప్రలాపం అని తాత్పర్యం. అది హనుమంతుడి ముందు కుప్పిగంతుల సంగతి. అది మేం గొప్ప, మేం గొప్ప, మేం గొప్ప అని చెప్పుకోకూడదు. మనం ఎవరు గొప్ప ఏంటనేది వాళ్ళ ప్రవర్తన బట్టి తెలిసిపోద్ది. మనం ముందే ప్రచారం చేసుకుంటే ఇంకా అంతకంటే గొప్ప వాళ్ళు ఇంకేమనుకోవాలి? వాళ్ళు అసలు మేము చేసిన మంచి పనులు చెప్పుకొని కూడా చెప్పుకోరు. అలా ఏదో అంటారు కదా, కుడి చేతి చేసిన సహాయం ఎడమ చేతికి తెలియకూడదు, ఎడమ చేతితో చేసిన సహాయం కుడి చేతికి తెలియకూడదు. అట్లా సహాయం ఎప్పుడు మనం చెప్పుకోకూడదు. మనం ప్రవర్తనను బట్టి ఎదుటి వాళ్ళకి తెలిసిపోవాలి. అది సంగతి. హనుమంతుడి ముందు కుప్పిగంతులు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you so much friends. Thank you.